పెండింగ్ ప్రాజెక్టులపై ఇరిగేషన్ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్డీఎస్ఏ చైర్మన్ అధికారులతో మాట్లాడామని, ఈ నెల 20న ఢిల్లీలో ఎన్డీఎస్ఏ కమిటీతో సమావేశం ఉంటుందని చెప్పారు ఆయన. వర్షాల కారణంగా డ్యాంల దగ్గర తీసుకోవాల్సిన చర్యలపై చర్చించామన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం 28,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించామని చెప్పారు. అయితే 18,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలే కట్టాల్సి వస్తుందని చెప్పారు. ఇరిగేషన్ పనుల కోసం మరో 11,000 కోట్లు బడ్జెట్లో పెట్టాలని ఆర్థిక శాఖను కోరుతున్నామన్నారు ఉత్తమ్. 2025 డిసెంబర్ వరకు పాలమూరు జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. డిండి కూడా ప్లాన్లో ఉందన్నారు. సమ్మక్క ప్రాజెక్టు ల్యాండ్ కోసం ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తున్నామన్నారు ఉత్తమ్.
పాలమూరు రంగారెడ్డి కూడా సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ చేయబోతున్నాం. Kodangal lift irrigation scheme, Achampet, మరి అదేవిధంగా గౌరవెల్లి, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కొన్ని ప్రాజెక్టులు ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పూర్తి చేయబోతుంది. దీని గురించి ఈరోజు థరోగా రివ్యూ జరిగింది. ఎంత బడ్జెట్కి ఎంత బడ్జెట్ అడగాలి మనం, దేనికి ఎంత కేటాయింపులు చేయాలి, మంత్ వైజ్ ఎంత చేయాలి, ఇవన్నీ కూడా మేము అడిగి ఒక ప్లాన్ చేసుకొని ఈరోజు మేము ఫైనాన్స్ మినిస్టర్కి.